న్యాయవాదులు గుమస్తాలకు ప్రభుత్వం తగిన రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని నవ్యాంధ్రప్రదేశ్ అడ్వకేట్స్ క్లర్క్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం స్పష్టం చేసింది. ఆదివారం కాకినాడ అడ్వకేట్ క్లర్క్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సీరియల శ్రీనివాస్ అధ్యక్షతన బార్ అసోసియేషన్ భవనంలో నిర్వహించిన సమావేశంలో గుమస్తాలు ఎదుర్కొంటున్న సమస్యలు, సంక్షేమ పథకాల అమలు, మరణానంతర లబ్ధి వంటి అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు అంగులూరి సుబ్బయ్య మాట్లాడుతూ గుమస్తాల జీవన స్థితిగతులు దయనీయంగా ఉన్నాయని, ప్రభుత్వం తీసుకొచ్చిన Act thirteen by ninety two Andhra Pradesh advocates clerks welfare ఫండ్ను అమలు చేయడంలో ఉన్న లోపాలను తక్షణమే సరిదిద్దాలని డిమాండ్ చేశారు. మరణానంతరం కుటుంబ సభ్యులకు అందే ఆర్థిక సహాయం పెంచాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్ల భాస్కర్ రావు మాట్లాడుతూ గుమస్తాల పిల్లల విద్య, కుటుంబ భద్రత కోసం ప్రత్యేక నిధి అవసరమన్నారు. ప్రభాకర్ నాయుడు గుమస్తాల సంక్షేమ నిధిని బలపరచడం కోసం అందరూ ఐక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో Kakinada association secretary D Rambabu, joint secretary G S R Krishna, Suresh Vallabhapurapu, Togaramudi Sudhakar, Nakkidimilli Nagesh, Chendada Nireekshanarao, Poturaju Sambasivarao, Domathoti Nageswararao తదితరులు పాల్గొని తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
న్యాయవాది గుమస్తాల సంక్షేమ సంఘం రాష్ట్ర స్థాయిలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో Welfare Act thirteen by one ninety two ప్రకారం మాకు రావాల్సిన వెల్ఫేర్ ఫండ్, ఆ డెత్ బెనిఫిట్స్ విషయం మీద, అలాగే హెల్త్ కార్డ్స్ మీద, అలాగే మ్యాచింగ్ గ్రాంట్ ప్రభుత్వం నుంచి రావాల్సిన ముప్పై కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ విషయం మీద మేము ఈరోజు ఈ సమావేశంలో ఎజెండాలో చేర్చి మాట్లాడుకోవడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం మా విషయాలను పరిష్కరిస్తారని, ఆ విషయం మీద మేము ప్రభుత్వాన్ని ఒకసారి కలిసి మా మా సమస్యలన్నీ ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి ముందుకెళ్దామనే ఆలోచనతో ఈ సమావేశం జరుపుకోవటమైనది. ఎజెండాలో welfare welfare fund death benefit four lakhs నుంచి ఫైవ్ ల్యాక్స్ చేయాలని, అలాగే corpus fund thirty thirty crores రావాలని, హెల్త్ కార్డులు కావాలని, ప్లీడర్ గుమస్తాలకి ఇల్లు లేనటువంటి వాళ్ళు చాలామంది నిరుపేదలు ఉన్నారు, వారికి కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ఇంకా మూడు వేల పైచిలుకున్నారు. అందులో మెంబరు అంటే వెల్ఫేర్ కట్టినటువంటి మెంబర్స్ పంతొమ్మిది వందల యాభై మంది ఉన్నారు. కట్టవలసిన వాళ్ళు, వెల్ఫేర్ కట్టినటువంటి వాళ్ళు దగ్గర దగ్గర పది వందల యాభై పదకొండు వందల మంది మినిమం ఉన్నారు.
నా పేరు శ్రీయాల శ్రీను, కాకినాడ న్యాయవాది గుమస్తా సంఘం అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడలో మన కాకినాడ బార్ అసోసియేషన్లోని ఈ మీటింగ్ జరగడానికి ప్రధాన అంశం ఏంటంటే, ప్లీడర్ గుమస్తాల వ్యవస్థలో కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి. మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ ఈ సమస్యలన్నింటి మీద కూడా రాష్ట్ర స్థాయిలో సమావేశం నిర్వహించడం కోసం ఈరోజు కాకినాడ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఓకే.